ఇది వచ్చేసి WPC doors. Quality చూద్దాం ఒకసారి. చాలా వెయిట్ తక్కువ ఉంది. ఇంకో చూడండి, గోరు గిచ్చితే నేను పెట్టి గిచ్చుతున్నా చూడండి, వచ్చి ఎట్లా పడుతుందో చూసిరా. WPC doors చూడండి, గోరుతో ఒత్తితే వచ్చి. ఫ్రంట్ చూద్దాం ఒకసారి. ఫ్రంట్ అయితే ఇగో ఫైర్ రెసిస్టెంట్ అంట, ఏమంటారు, చెదలు పట్టదంట, వాటర్ ప్రూఫ్ అంట, యూస్ WPC trees అంట, ఈజీ ఇన్స్టాలేషన్ అంట, స్ట్రాంగ్ అంట. స్ట్రాంగ్ అంటే దీనికి కొంచెం డోరు ఎక్కువైతే కట్ చేసిర్రు. కట్ చేస్తే దాన్ని ఒక్కసారి ఎట్లా అనగానే విరిగిపోయింది. ఇది స్ట్రాంగ్ అంటే పిచ్చ నవ్వు వస్తుంది. ఇది వచ్చేసి గ్రీన్ అంట. ఓకే, కానీ మన ఫ్రంట్ ఒకసారి గోరుతో గుచ్చుదాము. వీడు ఏం లేదు కదా క్రాక్, ఇక్కడ ఒకసారి గుచ్చి చూద్దాం. చూడండి, తీస్తా ఖచ్చితంగా పడ్డది. చూడండి, ఇంకా చూసిరా ఎట్లా పడుతుందో. నాకైతే డోరు మంచిదన్నారు, కానీ నాకైతే ఏం మంచిగా కొట్టలేదు. చూడండి.